జరగబోయే ఎన్నికలు ఇంతవరకు జరిగినటువంటి ఎన్నికలు ఒక ఎత్తు అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు జరగబోయే ఎన్నికలు ఒక విశిష్టతతో కూడినటువంటి ఎన్నికలు. ఎందుకు ప్రత్యేకం అంటే ఈ ఎన్నికలు రెండు ప్రధాన వర్గాల మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒకరు ఒక వర్గం ఈ వ్యవస్థల్ని దోపిడీ చేసి సంపదను దోచుకొని పేదవాళ్ళని పేదవాళ్ళుగా ఉంచేసి పాలకులు మాత్రమే సంపదనంతా దోచుకుని ధనికులైనటువంటి పెత్తందారీ వర్గం ప్రజల్ని పట్టి పీడించి అబద్ధాలు చెప్పి మోసం చే మోసాలు చేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ వ్యవస్థలన్నింటిని కూడా వాళ్ళ నియంత్రించి వ్యక్తిగత సంపదను పోగు చేసుకున్నటువంటి పెత్తందారులు ఒక పక్క, పేదరికంలో మగ్గుతూ కనీస అవసరాలు లేనటువంటి పరిస్థితుల్లో గత ఐదు సంవత్సరాలుగా జగనన్న పరిపాలన పుణ్యమా అంటూ అనేక పథకాల ద్వారా లబ్ధి పొంది ఇప్పుడిప్పుడే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి అశేష అశేషమైనటువంటి పేద వర్గాలు. ఈ పెత్తందారులు పేద వర్గాల మధ్య జరిగేటువంటి ఈ యుద్ధం, ఎన్నికల యుద్ధంలో తప్పకుండా బహుజనులైనటువంటి పేద వర్గాలు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా మేము పర్యటిస్తున్నప్పుడు జగనన్న సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందనటువంటి కుటుంబం ఏది లేనటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. ప్రతి ఒక్క పేద ఇంటికి కూడా, పేద వర్గాల ఇంటికి కూడా ఏదో ఒక రూపంలో, అది అమ్మఒడి కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, లేదు పెన్షన్ కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి పథకాలే కావచ్చు, అనేక జగనన్న కాలనీసే కావచ్చు, అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు గత చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ చూడనటువంటి అమలు కానటువంటి ఈ భారతదేశంలోనే ఒక రకంగా చెప్పాలంటే అన్ని సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఒక్క పేద గృహానికి కూడా, కుటుంబానికి కూడా లబ్ధి చేకూరుతూ ఉంది. ఇది ఒక చరిత్ర, ఇది ఒక విప్లవం. ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యవస్థను మార్చాలని జగనన్న చేసేటువంటి ప్రయత్నం ఒక ఇది ఒక మహాయజ్ఞంగా భావించాలి. ఈ పేద వర్గాల గురించి ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆలోచించలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండానే పేదవాడు. ఆయన మేనిఫెస్టో చూస్తే పేదవాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది మేనిఫెస్టో అంతా కూడా, ఎన్నికల మేనిఫెస్టో. ఆయన ఆశయం, ఆదర్శం పేదవారిని ఏ విధంగా ఆదుకోవాలి, ఎక్కువను చేర్చుకోవాలి, వాళ్ళ రాజకీయ, ఆర్థిక, సామాజిక అభ్యున్నతికి ఏ విధంగా కృషి చేయాలనేటువంటి తపన తప్ప మరొకటి కనిపించదు. ఈ పరిస్థితుల్లో ఈ అశేష ప్రజానీకమైనటువంటి అగ్రవర్ణ పేదలే కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో కావచ్చు, వీరందరూ కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలి, ఆయనే ముఖ్యమంత్రి కావాలి, ఈ సంక్షేమ పథకాలు కొనసాగాలి, మరిన్ని పథకాలు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో పేదరికం పోవాలి, అసమానతలు తొలగిపోవాలి, నిరక్షరాస్యత పోవాలి, అందరికీ సమాన అవకాశాలు రావాలి, సమసమాజ నిర్మాణం జరగాలి, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ కన్నటువంటి కల నిజం కావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల సమరంలో తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ అఖండ విజయాన్ని సాధిస్తుంది. మరలా ఈ రాష్ట్రం అభివృద్ధిలో, సంక్షేమంలో ముందుకు దూసుకు వెళ్తుంది. భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబడటానికి అన్ని అవకాశాలు రాబోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. పిన్నెల్లి రామకృష్ణ రామకృష్ణ గారు నిరంతరం ప్రజల మధ్య జీవిస్తూ, ప్రజలతో మమేకం అవుతూ, ప్రజలతో సంపూర్ణంగా కలిసిపోతూ, ప్రజా సమస్యల పట్ల నిరంతరం స్పందిస్తూ సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేసేటువంటి ఒక ప్రజానాయకుడు. ప్రజాసేవయే పరమావధిగా, అభివృద్ధే లక్ష్యంగా ఈ మాచర్ల నియోజకవర్గానికి ఎనలేని సేవ చేసినటువంటి ప్రజాసేవకుడు.
అలాంటి నాయకుడిని మరలా తిరిగి భారీ మెజారిటీతోటి ఎన్నిక చేసుకోవాల్సినటువంటి బాధ్యత, మళ్ళీ ఎమ్మెల్యేగా ఆయన్ని అసెంబ్లీలో కూర్చో కూర్చోబెట్టవలసినటువంటి బాధ్యత మాచర్ల నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పేదల పక్షపాతి, పేదల కోసం నిరంతరం శ్రమించే శ్రామికుడు, ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే పరిష్కరించి అర్ధరాత్రులైనా ఫోన్ చేస్తే పలకరించేటువంటి, స్పందించేటువంటి పేదల పక్షపాతి మన ఆర్కే అన్న. ఆయన్ని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా మాచర్ల ప్రజానీకం మీద ఉంది, ప్రత్యేకంగా బలహీన వర్గాలు మీద ఉంది. ఇవాళ మాదిగలు కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతునిస్తా ఎంఆర్పిఎస్ నాయకులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఉన్నారు. అంటే ఎస్సీల్లో కొంత వెనుకబాటుతనానికి గురైనటువంటి ఈ సామాజిక వర్గం కూడా పెద్ద ఎత్తున ముందుకొచ్చి జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి వారందరూ కూడా పనిచేస్తున్నారు. ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణ పేదలు అందరూ కూడా మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణ గారిని మళ్ళా ఎమ్మెల్యే అయి ఎమ్మెల్యేగా ఎన్నికై ఈ మాచర్ల నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధిలో, సంక్షేమంలో ముందుకు తీసుకువెళ్తారని చెప్పేసి ఆశ ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కూడా ఆయన చెప్పకనే చెప్పారు, మాచర్ల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఆయన విజ్ఞప్తి చేస్తూ అన్నని ఎమ్మెల్యేగా ఎన్నుకోండి, ఇంతకంటే ఉన్నతమైనటువంటి స్థానంలో ఆయన మీరు చూస్తారు అని చెప్పి చెప్పారు. కాబట్టి ఆయన్ని మళ్ళా ఎమ్మెల్యేగా మనం కనుక ఎన్నుకోగలిగితే ఎన్నుకుంటే తప్పకుండా ఒక మంచి స్థానంలో, ఉన్నతమైనటువంటి స్థానంలో జగన్ గారి టీంలో ఆయన ఉండి మాచర్ల నియోజకవర్గానికి మరిన్ని సేవలు అందిస్తారు, మరింత మరింత అభివృద్ధి పదవిలో ముందుకు తీసుకువెళ్తారు, సంక్షేమ బాటలో ప్రజల్ని నడిపిస్తారు. ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఆయన చేసినటువంటి సేవలకి కృతజ్ఞతా భావంతో ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతూ మరింత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి ఈ రాష్ట్ర ప్రజలకు, ప్రత్యేకంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలకు మరిన్ని సేవలు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. ఇది ప్రతి ఒక్క మాచర్ల నియోజకవర్గ ఓటర్ యొక్క బాధ్యత అని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక పక్క Telugu Desam party, B J P party, Janasena party ఒక అపవిత్ర కలయికతోటి ప్రజల్లో మధ్యకు వచ్చి అబద్ధాలతో, మోసాలతో ప్రజల్ని మభ్యపెట్టి వైసీపీకి పార్టీకి వైసీపీకి ప్రజలకు మధ్య ఒక అగాధాన్ని సృష్టించి చెప్పిన అబద్ధాలని మళ్ళీ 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 చెబుతూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఒక రాజకీయ కుట్ర చేస్తా చేస్తూ ఉన్నారు. ఒక ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందేమో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం చెప్పిన ఆదేశాల మేరకు. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏమంటాడు, మేము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామట. అంటే ప్రజల్ని పిచ్చివాళ్లుగా చేస్తూ, అమాయకులుగా చేస్తూ, వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని అబద్ధాలతోటి ఓట్లు కొల్లగట్టాలని చూసేటువంటి ప్రయత్నం తీసుకొచ్చి చట్టం తీసుకొచ్చిందేమో బీజేపీ పార్టీ, మీ మీ మీతో పాటు అలయన్స్లో ఉన్న పార్టీ, కూటమిలో ఉన్నటువంటి పార్టీ రద్దు చేస్తామని నువ్వు చెప్తున్నావు. ఇది ఎట్లా సాధ్యం ఇది? అంటే కూటమిలో ఉన్నటువంటి ఒక పార్టీ ఏమో చట్టాన్ని అమలు చేయాలంటుంది, కూటమిలో ఉన్నటువంటి ఇంకో పార్టీ ఏమో రద్దు చేస్తానంటుంది. అంటే వాళ్ళల్లో వాళ్లకు అవగాహన లేదు, వాళ్ళ మధ్య సయోధ్య లేదు, ఒక సంపూర్ణ అంగీకారం లేదు, ఒకరినొకరు విభేదించుకుంటారు. కేవలం అపవిత్ర కలయిక, రాజకీయ అధికారం కోసం కత్ కడుపుల్లో కత్తులు పెట్టుకుని బయట కౌలించుకునేటువంటి ఒక దుర్మార్గపు ప్రక్రియ ప్రజలు చూస్తూ ఉన్నారు, గమనిస్తున్నారు ప్రజలు. ఈయన ముస్లింలందరూ నాకు ఓట్లు వేయండి అంటాడు, బీజేపీ పార్టీ వస్తే ముస్లింలకు రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్తుంది. ఎట్లా ఇది అంటే ఒక కేవలం అధికారం కోసం ప్రజల్ని మోసం చేసి కలిసామని చెప్పుకుని నటిస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఈరోజు కూటమి ముందుకొస్తూ ఉంది. తప్పుడు మేనిఫెస్టో, అబద్ధాల పుట్ట, మోసాలతో చేసే రాజకీయ కుట్ర.
అమలు కానటువంటి, అమలు చేయలేనటువంటి, అసాధ్యమైనటువంటి స్కీముల్ని తీసుకొచ్చి ఆదాయానికి పది రెట్లు మించి ఉన్నటువంటి వ్యయంతో కూడినటువంటి స్కీములు తీసుకొచ్చి వాళ్ళ అబద్ధాలతో ప్రజలను మోసం చేయాలని చూస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీని ఓడించి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియచేస్తూ పిన్నెల్లి రామకృష్ణ రామకృష్ణ గారు రామకృష్ణారెడ్డి గారు మంచి సౌమ్యుడు, ప్రజాసేవకుడు, పేదల పక్షపాతి, నిరంతరం ప్రజల కోసం శ్రమించే ప్రజా బాంధవుడు. ఆయన ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో ఎన్నుకొని, మరొక పక్క అనిల్ యాదవ్ గారు ప్రజల పక్షాన పోరాడేటువంటి నాయకుడు, ప్రజల పక్షాన నిలబడేటువంటి నాయకులు, జగనన్న కోసం ప్రాణాలు ఇచ్చేటువంటి విధేయుడు, పార్టీ కోసం ఎంత సేవ అయినా చేయగలిగినటువంటి, ప్రజాసేవ చేయగలిగినటువంటి యువకుడు అనిల్ గారిని కూడా ఎంపీగా ఎన్నుకొని మాచర్ల నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిలో, సంక్షేమంలో మరింత ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటాం.